కర్మభూమి, ధర్మభూమి, పుణ్యభూమి నా భారతదేశం. సనాతన ధర్మానికి పుట్టినిల్లు, సంస్కృతి సంప్రదాయాలకు పట్టుకొమ్మ నా భారతదేశం. మహోజ్వలిత చరిత కన్నా నా భారతదేశం నేడు ఆ చరిత్రను తిరగరాస్తుంది. చరిత్రలో కని విని ఎరుగని రీతిలో ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక పండుగను నా దేశం జరుపుకుంటుంది. భరత భూమిపై జరిగే ఈ చారిత్రాత్మక వేడుకను ప్రపంచమంతా ఆసక్తిగా గమనించటం ఇక్కడి ప్రధాన విశేషం. మనకు బద్ధ శత్రువైన పాకిస్తాన్ కూడా మహాకుంభమేళాపై అమితాసక్తిని ప్రదర్శిస్తుంది. ఎస్, అమెరికా జనాభా కంటే ఎక్కువ మంది ఈ వేడుకలో పాలు పంచుకోవటం ఏంటా అని ఆ దేశస్థులు కూడా ఆశ్చర్యపోతున్నారు. నూట నలభై నాలుగేళ్లకు ఒకసారి వచ్చే మహాకుంభమేళా జనవరి పదమూడున మొదలై ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు కొనసాగుతుంది. మూడు తరాలకు ఒకసారి మాత్రమే అనుభూతి చెందే అత్యద్భుతమైన ఈ శుభ సందర్భంలో హిందుత్వం ప్రపంచవ్యాప్తంగా పరడవిల్లుతున్న ఈ నేపథ్యంలో ఒక్కసారి దానికి కారణాలను విశ్లేషించుకుందాం. అసలు ఇస్లామిక్ దేశాలు కూడా మన దేశం గురించి, మన మహాకుంభమేళా గురించి ఏం మాట్లాడుకుంటున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. నలభై ఐదు రోజులకి పైగా కొనసాగే ఈ అతిపెద్ద ఆధ్యాత్మిక పండుగలో నలభై కోట్ల మందికి పైగా భాగం కాబోతున్నారు. తొలి రోజే కోటిన్నర మంది భక్తులతో మొదలైన ఈ అజరామర పండగ నిరాటంకంగా భారతావనినే కాకుండా యావత్ ప్రపంచాన్నే తన వైపుకు తిప్పుకుంది. ఎప్పుడు ఏ సమయంలో చూసినా కూడా కనీసం డెబ్బై లక్షల మంది పుణ్య స్నానాలు ఆచరిస్తున్నారు అంటేనే ఈ మహాకుంభమేళా యొక్క విశిష్టతని అర్థం చేసుకోవచ్చు. ఇక నుండి మహాకుంభమేళా అంటే భారతీయులు మాత్రమే జరుపుకునే పండుగ ఎంత మాత్రము కాదు. దాదాపు పదికి పైగా దేశాల్లో ఈ మహాకుంభమేళా గూగుల్లో టాప్ ట్రెండ్స్లో ఉందంటేనే దీని గొప్పతనం అర్థం చేసుకోవచ్చు. ఇస్లామిక్ దేశాలు, క్రిస్టియన్ దేశాలు అన్న తేడా లేకుండా ప్రతి దేశం ఇప్పుడు మహాకుంభమేళా గురించే చర్చిస్తుంది. Yes, Brazil, Germany, Japan, England, United States, Spain, Pakistan, Qatar, U A E, Bahrain, Nepal, Singapore, Australia, Canada, Ireland, Thailand, ఇలా దేశం ఏదైనా ఒక్కటే టాపిక్, అది maha Kumbh Mela. Mahakumbh, Mahakumbh two thousand twenty five, Prayagraj Mahakumbh, Mahakumbh Mela, ఇలాంటి కీవర్డ్స్ అన్నీ కూడా గూగుల్లో టాప్లో ట్రెండ్ అయ్యాయి, అవుతున్నాయి.
దీన్ని బట్టే అర్థమవ్వట్లేదా సనాతన గొప్పతనం? పాకిస్తాన్ లాంటి దేశంలో కూడా maha Kumbh Mela గురించి చర్చిస్తున్నారు, దాని విశిష్టత అర్థం చేసుకుంటున్నారు. మతాలతో సంబంధం లేకుండా ఎంతో మంది maha Kumbh Mela గురించి తెలుసుకుంటున్నారు, నేర్చుకుంటున్నారు, అవలంబిస్తున్నారు. మన దేశంలో జరుగుతున్న kumbh mela గురించి న్యూయార్క్ టైమ్స్ రాసిన రెండు మాటలు చాలు హిందూ మతం విలువ తెలియటానికి. ప్రపంచవ్యాప్తంగా సనాతనవాదులను ఏకం చేస్తుంది ఈ మహాఘట్టం అంటూ రాసుకొచ్చింది న్యూయార్క్ టైమ్స్. భక్తులు, పర్యాటకులు, రాజకీయ నాయకులను ఆకర్షిస్తున్న అద్భుత ఘట్టం అంటూ అభివర్ణించింది. న్యూయార్క్ టైమ్స్ అనే కాదు, ప్రతి దేశంలోని టాప్ మీడియా సంస్థలన్నీ కూడా మహాకుంభమేళను కవర్ చేశాయి. ఆస్ట్రేలియాకు చెందిన ప్రముఖ మీడియా సంస్థ ఏబీసీ న్యూస్ మహాకుంభమేళాను వివరిస్తూ దాదాపు నలభై కోట్ల మంది వచ్చే ఈ వేడుక చేసిన ఏర్పాట్లను కొనియాడింది. బ్రిటిష్ మీడియా సంస్థ బీబీసీ కూడా మహాకుంభమేళా పవిత్ర స్నానాల గురించి ప్రచురించింది. ఇక ఏఐ జజీరా, రాయిటర్స్ వంటి మీడియా హౌజులు కూడా మహాకుంభమేళా ఎంతటి విశిష్టమైన పండగ అనేది వారి ప్రజలకు తెలియజెప్పాయి. మన దేశ ప్రజలే కాకుండా విదేశాల నుండి కూడా ప్రజలు భారీ ఎత్తున వస్తున్నారు. ఈ మహా ఆధ్యాత్మిక పండుగలోనే యాపిల్ వ్యవస్థాపకుడు స్టీవ్ జాబ్స్ భార్య లారెన్స్ పావెల్ జాబ్స్ కూడా పాల్గొన్నారు. అత్యంత భక్తి శ్రద్ధలతో పుణ్యస్నానాలు ఆచరించారు. గడ్డ కట్టే చలిలో ఆ నీలకంఠుడి నామస్మరణ, హరహర మహాదేవ శంభో శంకర నినాదాలతో ఆ ప్రాంతమంతా నిత్యం ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. ఓం నమ శివాయ మంత్రం మోక్ష మార్గానికి తొలిమెట్టన్న భావన కలిగిస్తుంది. ఇలాంటి పరమ పవిత్రమైన పండుగకు వచ్చే విశిష్ట అతిథులు, నాగసాధువులు, అఘోరాలు విశేష సంఖ్యలో మహాకుంభమేళాలో కనిపిస్తారు. అప్పటిదాకా ఎక్కడ ఉన్నారో కూడా తెలియని ఈ సాధువులందరూ ఈ నలభై ఐదు రోజుల పాటు ఈ పవిత్ర సంగమ స్థానంలో కొలువై ఉంటారు. కోటాను కోట్ల మంది తొలిసారి ఇలాంటి వింత అనుభూతికి లోనవుతున్నారు. ఆ గంగా, యమున, సరస్వతి పుణ్యనదుల పవిత్ర త్రివేణి సంగమ స్థానంలో ఒక్కసారి మునక వేసినా చాలు సకల పాపాలు తొలగిపోతాయని, ఆత్మశుద్ధి కలుగుతుందని, భవబంధాల నుండి విముక్తి లభిస్తుందని, జీవన మరణ చక్రం నుండి బయటపడొచ్చని భక్తులు భావిస్తారు. అందుకే మహాకుంభమేళాకు అంతటి ప్రసిద్ధి. మూడు తరాలకు ఒకసారి, నూట నలభై నాలుగేళ్లకు ఒకసారి వచ్చే మహాకుంభమేళా ఇప్పుడు జరుగుతుంది. అసలు దీనికి ఇంతటి ప్రాముఖ్యత ఎందుకు, చారిత్రాత్మకంగా దీనికున్న ప్రాధాన్యత ఏంటన్నది ఇప్పుడు చూద్దాం. పూర్వం దేవతలు రాక్షసులు కలిసి వెయ్యేళ్లు క్షీరసాగరాన్ని చిలికితే అమృతం ఉద్భవించింది. ఆ అమృతం కోసం దేవతలు రాక్షసుల మధ్య పన్నెండు రోజుల పాటు భీకర యుద్ధం జరిగింది. దేవతలకి పన్నెండు రోజులంటే మనకు పన్నెండేళ్ళనమాట. ఆ పన్నెండు రోజుల యుద్ధంలో కొన్ని అమృతపు చుక్కలు భూమి మీద రాలాయి.
ఈ అమృతపు చుక్కలు ఉజ్జయిని, నాసిక్, హరిద్వార్, ప్రయాగ్రాజ్లో పడిన సందర్భాన్ని పురస్కరించుకొని ఆ నాలుగు ప్రాంతాల్లో ప్రతి పన్నెండేళ్లకు ఒకసారి కుంభమేళాను నిర్వహిస్తారు. ప్రతి పన్నెండు కుంభమేళాలకు ఒకసారి అంటే నూట నలభై నాలుగేళ్లకు మహాకుంభమేళాను నిర్వహిస్తారు. అమృతం చుక్కలు పడిన ఆ నాలుగు ప్రాంతాల్లో పుణ్యస్నానాలు చేస్తే పాపాలు తొలగిపోతాయనేది భక్తుల నమ్మకం. గంగా, యమున, సరస్వతి నదుల త్రివేణి సంగమ స్థానమైన ప్రయాగ్రాజ్లో ఈ ఏడాది మహాకుంభమేళా నిర్వహిస్తున్నారు. ఇది నూట నలభై నాలుగేళ్లకు ఒకసారి వచ్చే మహా అరుదైన ఘట్టం. ఈసారి మహాకుంభమేళానికి నలభై ఐదు కోట్ల మంది భక్తులు వస్తారని ఒక అంచనా. ఆ అంచనాలకి మించేలా రోజుకి కోటికి తగ్గకుండా జనాలు వస్తున్నారు. ఆ పవిత్ర జలాల్లో మునక వేసి పునీతులవుతున్నారు. ఇక్కడ మరొక విషయం కూడా గమనించాలి. సాధువులు, అఘోరాల గురించి మేము ఒక స్పెషల్ వీడియో కూడా చేసాం. దాన్ని తప్పకుండా చూడండి. కింద కామెంట్ బాక్స్లో లింక్ కూడా ఇస్తాను. చాలా స్పెషల్గా ఉంటుంది. నేను ఎన్నో తెలియని విషయాలను తెలుసుకొని మరి ఆ వీడియోలో చెప్పాను. ఇక ఈ నాగ సాధువులు, అఘోరాలు కేవలం ఈ కుంభమేళా సమయంలోనే సమాజంలోకి వస్తారు. మహాకుంభమేళాకు ముందు, తర్వాత కూడా వారు జనజీవన స్రవంతికి దూరంగానే ఉంటారు. అలాంటి వారు ఈ నలభై ఐదు రోజులు ప్రజల్లోనే ఉన్నారంటే ఒక్కసారి వారి ప్రవర్తన వింతగా ఉండవచ్చు. ఒక్కోసారి వారు కోప్పడవచ్చు. మనమే వాళ్ళని అప్రోచ్ అయ్యేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మసులుకోవాలన్న విషయాన్ని ఖచ్చితంగా అందరూ గుర్తుంచుకోండి. అనవసరంగా వారికి చిరాకు కలిగించకూడదు. వారికి అవసరం లేని లైమ్లైట్తో విసుగు తెప్పించకూడదు. ఇప్పటికే మీడియా వాళ్ళు, సాధారణ ప్రజలు వాళ్ళని చుట్టుముట్టి వాళ్ళ కోపానికి కారణమైన సందర్భాలు మనం చూస్తూనే ఉన్నాం. అలాంటివి జరగకుండా వారిని వాళ్ళలా ఉండనిద్దాం. ఈ పరమ పవిత్రమైన సమయంలో వారికి కొన్ని కార్యాలు ఉంటాయి. వారు మనలా కాదు, ఇలాంటి ఒక సందర్భం కోసమే ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తూ ఉంటారు. అందులోనూ ఇది మహాకుంభమేళ, నూట నలభై నాలుగేళ్లకు ఒకసారి వచ్చేది. వారి జీవితకాల ఎదురుచూపు. ఇలాంటి సందర్భంలో వాళ్ళని ఇబ్బంది పెట్టడం మనకెందుకు? మనం వచ్చిన పని మనం చూసుకుందాం. దయచేసి ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు. ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ మన వైపు చూస్తున్నాయి. మరి మనం మాత్రం ఇలాంటి చిన్న చిన్న తప్పులు ఎలా చేస్తాం చెప్పండి? అస్సలు చేయకూడదు. సర్వే జనా సుఖినో భవంతు.